మదనపల్లిలో లారీలు, బస్సులు ఏదైతే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయో దీనికి ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది. ట్రాక్టర్లు కూడా ఎల్లో బోర్డులు ఏవి ఉంటాయో, కార్లు ఉంటే కూడా ఆ కార్లు కూడా ఎల్లో బోర్డు ఉన్న వెహికల్స్ అన్నీ ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది. ఆ ఎఫ్సికు గాను ఫిట్నెస్, ఎఫ్సి అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్. ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవడానికి రాయచోటికి వెళ్ళే అవసరం వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఏటీఎస్ సిస్టమ్ తెచ్చారు, అది ప్రైవేట్లైజ్ చేసేసారు ఎఫ్సి సెంటర్. దానివల్ల ఇది చాలా కష్టంగా ఉంది. నేను మా అన్న ఎన్విఆర్ సూర్యన్న గారు లారీ ఓనరు, ఇంకా మా తమ్ముళ్ళు వీళ్ళంతా వచ్చినప్పుడు నేను తక్షణం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా నేను దానికి పరిష్కారం చేస్తాను, ఏదో ఒక రెమెడీ తీస్తానని చెప్పారు. నేను రెండు మూడు రోజుల్లో విజయవాడ వెళ్తాను, ఖచ్చితంగా మాట్లాడి ఎఫ్సి సిస్టమ్ మదనపల్లిది మదనపల్లిలోనే ఉండాలా, ఎందుకంటే రాయచోటి కన్నా ఎక్కువ బండ్లు ఇక్కడే ఉన్నాయి. అక్కడ లారీలు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ లారీలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, అన్నీ. ఆటో కూడా ఎఫ్సీ ఆడుకోవాలా, రాయచోటికి పోవాలా. ఇక్కడ ఎఫ్సి చలాన్ ఐదు వందలు ఉంటే ఖర్చు రెండు వేలు, ఎఫ్సి చలాన్ లారీకి రెండు వేలు ఉంటే ఏమి పోయి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ ఎనిమిది వేలు. సో ఇది ఎనలేని భారం. ఇది ఇది సబ్జెక్ట్లో లోతుగా తెలుసుకునే అవసరం ఉంది. ఇది ఎక్కడో లో లోపాలు జరిగినాయి. తప్పకుండా నేను ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడాము, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పరిష్కారం చేసి ఎఫ్సి పాయింట్ ఇక్కడే మదనపల్లిలోనే పెట్టిస్తామని తెలియజేస్తాం.